పొద్దున్న తమిళనాడు, తర్వాత ఆంధ్ర, ఇలా కూడా ఉంటుందా?
కూడా వాళ్ళదే కదా.
నేను అడిగే తమిళ, తెలంగాణ.
బీహార్ కూడా వాళ్ళదే కదా. మరి ప్రతిఘటన ఎవరి నుంచి వచ్చింది? ప్రతిపక్షం నుంచి.
అవును. తేజస్వి యాదవ్.
ఎక్కడైనా వీళ్ళు ఏంటంటే వాళ్ళ పట్ల సింపతి చూపెడితే వాళ్ళని ఆపి ఓట్లు కొట్టగలమని కాదు వీళ్ళ ఫీలింగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వ్యతిరేకిస్తున్న కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, స్టాలిన్ కావచ్చు, లేకపోతే కనుక మన పేరేంటి ఈయన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, సిద్ధరామయ్య కావచ్చు, లేకపోతే వీళ్ళందరికీ కూడా దాన్ని కావాలని వ్యతిరేకిస్తున్న ఇదేంటంటే సర్ని ఆపడం వీళ్ళ వల్ల కాదని తెలుసు వీళ్ళకి, ఆగదు కూడా అనేది.
హ్మ్. హ్మ్. రేవంత్ రెడ్డి. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆగదు కూడా ఏమో. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇలాగ మాట్లాడుతూ ఉంటంటే ఇక్కడున్న ముస్లింల్ని లేదు లేదు చూసారా పాపం మీతో పాటు ఏదో కాస్త బతుకుదామని వచ్చిన ముస్లింల్ని పంపించేస్తున్నాడు మోడీ, రేపు మిమ్మల్ని కూడా పంపించేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదివరకు సిఐఏలో ఎట్లాగా అబద్ధ ప్రచారమే కదా చేసింది, ఎన్ఆర్సీ సిఐఎల్ టైప్లో, ఆ టైప్లో దుష్ప్రచారం చేసి వాళ్ళ మెదళ్లను విషపూరితం చేయడం.
హ్మ్. అవును. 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 హ్మ్.
వీళ్ళు అనగానే వీళ్ళకి తానా తందానా అంటూ అదే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మేధావులు, ఆ రాజకీయ నాయకులు అదే అబద్ధాల్ని ప్రచారం చేయడం, తద్వారా ఇప్పుడున్న ముస్లిం ఓట్లను పోలరైజ్డ్గా ఓట్లు కొల్లగొట్టడం కోసం ఆడుతున్న నాటకం అంతే.
హ్మ్. అవును. హ్మ్. అది. అది. హ్మ్. అది ఖచ్చితంగా ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అయినా కదిలించవచ్చు. ప్రభావం అయితే ఉంటది రేపొద్దున్న.
అంతే.
రైట్. రైట్. చూద్దాం. మొత్తానికి సర్న్ అయితే వ్యతిరేకిస్తోంది దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ వ్యతిరేక పక్షాలన్నీ కూడా. ఇప్పుడు దీదీకి ఆ వంతు అయితే వచ్చింది. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ.